అమ్మా ఏమైంది మీ అబ్బాయి మా అబ్బాయి నన్ను మోసం చేస్తున్నారు ఆహా ఐటీన్ ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్ ఫార్టీ లో మీ అత్తగారు కూడా ఇలాగే బాధపడదమ్ నువ్వు మాత్రం అడవుకమ్మా నీ అడుగు డీటెయిల్స్ చెప్పమ్మా అది కాదు మావయ్య మీ అబ్బాయి వాళ్ళ ఆఫీస్ లో అమ్మాయితో హే ఊరికే వాక్కు ఏం లేదు మురుగుడుతుందో అనకుండా ఎవటి కూడా యూస్లెస్ ఫుల్ ఆ అదే మీ దాని లవ్ లో పడేటప్పటికి కట్టుకునే పని యూస్లెస్ ఫుల్ అయిపోయింది ఉంచుకునే లక్ష్మి మాత్రం యూస్ఫుల్ అయిపోయింది అంతే కదా నోర్మైతే తీసామంటే పునరాలు కొడతాండి మీరు దాన్ని ఎంత ప్రేమించకపోతే మీరే దాని దేవుడు అంటుంది ఎన్ని చెప్పినా సరే మీకు ఆ లక్ష్మికి సంబంధం ఉంది

రెండో ప్రశ్న అడగకుండా సమాధానం చెప్తావేమో అని పెళ్ళైనప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను మొదటి ప్రశ్న అని నుంచి ఇందులో అర్థం కాని విషయం ఉందా ఎక్కడున్నాడు అన్నాను ఇంట్లో ఒకడు నేను రెండోటూ నా కొడుకు వాడైతే ఆ ముందే అయితే అడవచ్చుగా ఏమిటన్నా ఎన్నో ప్రశ్న అడుగుతాను మీ అమ్మలాగా రెండోసారి అడిగించుకోకుండా సరిగ్గా సమాధానం చెప్పాలి దేని గురించి లక్ష్య గురించి కానీ ధన లక్ష్య గురించి కాదు జైలాగా మీరు అనుమానిస్తున్నారా నువ్వు నా కొడుకురా నా మీద నాకే అనుమానం కనుక నేను అనుమానించే హక్కు నాకుంది చెప్ప నీ రక్తం నాకు వచ్చింది కానీ నీ బుద్ధులు నాకు రాలేదు చాలా సంతోషం పక్షికి నీకు సంబంధం ఏమిటి చెల్లెలు లాంటిది మరోసారి చెప్పు చెల్లెలు లాంటిది ఇంకోసారి చెప్పు చెల్లెల్ లాంటిది ఆఖరి చెప్పు ఓ చెల్లెల్ లాంటిది ఆ మాట రెడ్డింగ్తో అండర్లైన్ చేసుకుని నీ గుండెల్లో దాచుకో నేను గుండెలు మీద చేసుకుని హాయిగా నిద్రపోతాను ఇదే రెడ్డింగ్ పెన్ ఉందా బా లేదు పర్వాలేదు పర్వాలేదుతో అండర్లైన్ చేసుకో గుడ్ నైట్ కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ వెరీ మచ్ మేము తిరుపతి వచ్చి పెళ్ళికి అటెండ్ అవ్వాలని అనుకున్నామండి కానీ రాలేక పిస్ ఆల్ రైట్ రేపు రాత్రికి మన స్టాఫ్ అందరికి డిన్నర్ అరేంజ్ చేశాను మీరంతా తప్పకుండా రండి ఓకే సార్ అలాగా మీరు మీ పనులు చూసుకోండి హలో మేనేజర్ గారు మీకేదో శుభాకాంక్షలు చెప్దామని వెయిట్ చేస్తూ ఉంటే అలా చూసి చూడట్టు వెళ్ళిపోతారే అబ్బే ఏం లేదు ఏదో అర్జున్ పని ఉంటాను ఈ లెటర్ లో నా శుభాకాంక్షలున్నాయి చూసి జాగ్రత్తగా చదువుకోండి వస్తాను కాలేజీలో చదువుకున్నప్పటికి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి మీ ఆఫీసులో నాకు ఉద్యోగం ఇచ్చి ఇప్పుడు ఒక ధనవంతురాన్ని పెళ్లి చేసుకుంటారా నీ భార్యతో ఎలా సుఖపడతావా చూస్తాను ఇది నా పర్సనల్ మ్యాటర్ అనుకోండి కానీ ముందుగా మీ నోటీస్ లో తీసుకురావడం మంచిదని చెప్తున్నాను నేను మన టైపీస్ లక్ష్మి ప్రేమించుకున్నాం పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాం కానీ కొన్ని కారణాల వల్ల నేను లక్ష్మిని పెళ్లి చేసుకోలేకపోయాను నేనేదో లక్ష్మిని మోసగించాన్ని అందుకు నా మీద పగసాగిస్తా అని చెప్పి లక్ష్మి ఉత్తరం రాసి నా చేతికిచ్చింది రేపు నా మీద ఆమె చెడుగా చెప్తే మీరు అపార్థం చేసుకోకూడదనే ముందుగా మీకు ఉత్తరం చూపిస్తున్నాను ఇట్సాట్ మీరే మరీ అవ్వకండి మీ లక్ష్మితో మాట్లాడతాను మీరు వెళ్ళి లక్ష్మిని పంపించండి అలాగే సార్ అవును లక్ష్మి ప్రేమించుకున్న ప్రతి జంటకి దంపతులయ్యే అదృష్టం ఉండకపోవచ్చు అలాగే దంపతులయ్యే ప్రతి జంట మధ్య ప్రేమ ఉండకపోవచ్చు అంత మాత్రం చేత ఒకరి మీద ఒకరు ద్వేషాన్ని పెంచుకుని ఒకరి జీవితాన్ని ఇంకొకరు నాశనం చేయాలని ప్రయత్నించడం మంచిది ఆ లక్ష్మి పవిత్రమైన ప్రేమ త్యాగాన్ని కోరుతుంది కానీ పగ సాధించదు వివాహం దైవ నిర్ణయమైనప్పుడు ఆ దేవుడి నిర్ణయం నీకు అనుకూలంగా లేకపోయినా మనసు గట్టి చేసుకుని రాజీ పడాలి తప్ప ప్రసాద్ మీద కక్ష సాధించడం మంచి పని కాదు నన్ను క్షమించండి సార్ నేను కోరుకున్న మనిషి నాకు దక్కలేదని రాశాను నీ తప్పుడు తెలుసుకున్నావా ఇంకా వెళ్ళరా జయా జయా ఎన్సీ పేరువా దగ్గర తల పరిపోతుంది కాపు తీసుకురాడుస్తున్నా ఏడుపుత్రమా ఎందుకమ్మా ఏడుస్తున్నా ఏమిటండి అది ఈ కొడుకు తండ్రి అడుగు జాడలో నడుస్తున్నాడే ఏరా ఏమిట్రా ఉత్తరం ఆఫీసులో చిన్న లవ్ అఫేర్ నన్న మీకు ఆ లక్ష్మికేనా జయా అలా చించుకుంటారు ఆ రోజు దానికి మీకు సంబంధం ఉందట లేదు లేదని దబాయించారు ఈ రోజు ఈ ఉత్తరం ఏమిటి ఈ లెటర్ రాసింది ఆ లక్ష్మి కాదు మీకు అర్థమైందా ఇది ఆ లక్ష్మి కాదు ఇంకో లక్ష్మి అంటే ఇది కాక మరుగుతుందనమాట మతిపోతుంది కట్టుకున్న మొగుడు కాకుండా పోతున్నాడంటే దేనికైనా మధ్య పోతూనే ఉంటుందండి చచ్చా ఈ బాధ నిభరించలేరు వెంటనే మమ్మల్ని పిలిపిస్తారు మాయా ఈ రోజే ఈ విషయం తేలిపోవాలి ఈ రోజే తేలిపోవాలమ్మాండి మీకేమైనా ఎగతాడుగా ఉందా నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో నా వ్యవహారాలు జ్ఞాపకం చేస్తున్నాడు జ్ఞాపకం చేస్తాడు పళ్ళు రాలబడితే మహాలక్ష్మి లాంటి పెళ్ళాన్ని నింటో పెట్టుకుని ఏమిట్రా ఈ వేధ పనులు అమ్మా నువ్వన్నా నా మాట విన్నా ఈ లక్ష్మి ఆ లక్ష్మి కాదు ఈ లెటర్ రాసింది నాకు కాదు మేనేజర్ ప్రసాద్ నేను చచ్చినా నమ్మను ఈ లెటర్ రాసింది మీరు ప్రేమిస్తుంది అదే ఆ రోజు రెడ్డింగ్ లేకపోతే ఇంకు మారుస్తావు అనుకున్నాను కానీ మాట మారుస్తావు నువ్వు నువ్వేమిటో చెప్పా లక్ష్మి చెల్లెలనేగా అప్పుడు అదే అన్నాను ఇప్పుడు ఎప్పుడు అదే అంటాను లక్ష్మి నా చెల్లెలు లాంటిది చెల్లెలాంటిది లాంటిది మళ్ళీ అడిగితే చెప్పుచ్చుకుని అనుకుంటు నాన్నా ఇది అన్యాయంగా అనుమానిస్తున్నా లక్ష్మి ఇది ఊహించినంత నీచురాలు కాదు ఆవిడ ఉత్తమరాలు సంస్కారం చూసారా చూసారా మన ముందే దాన్ని పోగుతున్నారంటే రేపు ఎంత ప్రేమగా చూసుకుంటారో ఇప్పుడే అర్థమైందా ఈ రోజే దాని సంగతి తెలుస్తాను అది ఆఫీస్ లో ఉండడానికి వీలేదు మా అమ్మని పిలిపించి పంచాయతీ పెట్టిస్తాను మాటి మాటికి మీ అమ్మని పిలిపిస్తాను మీ అమ్మని పిలిపిస్తాను అంటే పళ్ళు రాలగొడతాను లక్ష్మి లాంటి సంస్కారం అనుమానించినందుకు నీకు మనసు అవుతుందే అది మీరు అన్నట్టు సంస్కారం కాదు చంపదబ్బ కొట్టేంత కోపంలో అబ్బాయి ఉన్నాడంటే ఆ అబ్బాయి కోపంలో కొంత నిజాయితీ ఉంది చెంపదెబ్బ తినేంత బాధలో కోడల పిల్ల ఉందంటే కోడల పిల్ల బాధలో కొంత నిజాయితీ ఉంది ఏవో డీటెయిల్స్ మిస్ అవుతున్నాయండి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రిఫరెన్స్ దొరికింది డీటెయిల్స్ ఫిల్అప్ చేయొచ్చు అరే రాంబాబు సముద్రంలో పడవ నడవాలంటే సముద్రానికి ఆటుపోటు ఉండకూడదు ఒకవేళ ఉన్న ఆ పడవకి రంధ్రాలు ఉండకూడదు అవునంటావా చెప్పేదేదో సరిగ్గా చెప్పచ్చు కదా ముగుణ్ణి పెళ్ళం అనుమానించడం ప్రారంభిస్తే నిండు కొండ లాంటి జీవితం రంధ్రం పండిన కొండైపోతుంది అప్పుడు ఆ కొండలో నీళ్లే కాదు అమృతం కూడా నిలవద్దు ఆ డిస్మిస్ చేయడం లక్షణ పరామర్శించనుకున్నావురా లక్షణం నువ్వు ఇప్పుడు కనుక నేను కూతురు అనుకుంటున్నాను నిన్ను అనుకోమంటున్నాను చూడు డిస్మిస్ చేయలేకపోతే వెంటనే అమ్మాయిని హైదరాబాద్ బదిలీ చేయి ఆ పని మాత్రం ఎందుకు చేయాలి నీ బాబు నేను చెప్తున్నాను కనుక రే వర్షం వచ్చి గొడుగు పట్టుకుంటా అది అవసరం ట్రాన్స్ఫర్ గొడుగులేడిది చూడు డిస్మిస్ చేశాను మీ ఆవిడకి అబద్ధం చెప్పు వెయ్యి అబద్ధాలు చెప్పినా పెళ్లి చేయమన్నారు ఆ పెళ్లి నిలబెట్టడం కోసం మంచి అబద్ధం చెప్పొచ్చు శాస్త్రం ఒప్పుకుంటుంది మరేం తప్పులేదు ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ నుంచి అబద్ధాల మీద నా ఆపరం చక్కబెట్టుకుంటూ వస్తున్నా నువ్వు డీటెయిల్స్ అడగకు నేను చెప్పిన పని చేయి అంతే ఇంత సడన్ గా నేను ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుందని నేను అనుకోలేదు లక్ష్మి కానీ హైదరాబాద్ బ్రాంచ్ మేనేజర్ మీద బ్యాడ్ రిపోర్ట్స్ రావడంతో అతన్ని సస్పెన్షన్లో పెట్టి నిన్న ట్రాన్స్ఫర్ లేదు బట్ వెరీ సారీ ఇట్ చేయకపోలేదు నాకు ప్రమోషన్ నువ్వు రాము నువ్వు పెద్ద ఉద్యోగానికి వెళ్తున్నందుకు సంతోషంగానే ఉంది కానీ నిన్ను దూరం చేసుకుంటున్నానని బాధపడుతున్నాను లక్ష్మి నా గురించి నువ్వు అంతగా ఆలోచించేటప్పుడు అమ్మగారికి హైదరాబాద్ వెళ్ళడానికి టికెట్స్ వెయ్యి రూపాయల క్యాష్ ఉంది అక్కడ నీకేమైనా ఇబ్బందిగా ఉంటే నాకు ఫోన్ చేయి ట్రాన్స్ఫర్ కూడా మా నాన్నగారి ఒత్తిడి చేయాల్సి వచ్చిందని నచ్చెప్పి మీ అమ్మగారిని చె ఏమా సామాన్లు సర్దునట్టేనా దాదాపు అయినట్టేనమ్మా సరే నేను అలా కళ్ళ అద్దాల షాప్కి వెళ్ళి అద్దాలు మార్పించుకొస్తాను నేను వస్తాను నువ్వు ఎందుకమ్మా నువ్వు ఈ సామాన్ సర్దుతూ ఉండు నేను వెళ్ళొస్తాను ఉల్లిపాయలు టమాటాలు మర్చిపోకుండా చెప్పమని చెప్పారు అమ్మగారు అది నా డిపార్ట్మెంట్ కాదు నోర్మ వెళ్ళి నువ్వు ఈ రోజు పేపర్ పడరా అలాగేనండి ఎలా ఉన్నా మీ కళ్ళ పడిన తర్వాత సుఖంగా ఎలా ఉంటాను నేను దుర్మార్గు నుండి ఉద్దేశించదు ఉద్దేశం కాదు అభిప్రాయం మా అమ్మాయిని బదిలి చేయించారుగా మీ మేలు కోసమే అవును ఆనాడు నా జీవితాన్ని నాశనం చేసింది ఈనాడు మా మనశ్శాంతి నాశనం చేసింది అన్ని మా మేలు కోరే నేను ఎలా మర్చిపోతానండి చారుకి ఎవరండి ఆ ఓల్డ్ లేడీస్ నువ్వు ఎవరో తెలుసు మనుషురా అంటే నైన్టీన్ ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ ప్రాంతాల్లోనే నువ్వే సాయం చేయకర ఏమిటండి చిరాక ఉన్నారు చిరాకేం లేదు సంతోషంగా ఉంది ఆ లక్ష్మి ఉద్యోగం నుంచి డిస్మిస్ చేశాం కదా నువ్వు సంతోషంతో గంతులే

పండంటి కాపురానికి పన్నెండు సూత్రాలంటూ నా పీకల మీదకి ధమాల్ అంటూ తయారు చేసిందే మీ అమ్మ ఆమె గురించి ఆలోచిస్తున్నాను మా అమ్మ అయితే ఇంకెవరి గురించి ఆలోచించడం లేదా ఆలోచిస్తున్నానే మీ అమ్మ లాంటి మహాతల్ని కని ఆరు సూత్రాలు అందించిందే మీ అమ్మమ్మ ఆ మధురిండియా గురించి కూడా ఆలోచిస్తున్నాను వద్దంటే చెప్పు వెంటనే మానేస్తాను మీరందరి గురించి ఆలోచిస్తున్నారు నా గురించి మాత్రం ఆలోచించడం లేదనమాట నీ గురించి ఆలోచించకపోతే నువ్వు ఊరుకుంటావా బాత్రూమ్ లో ఉన్నా బెడ్రూమ్ లో ఉన్నా నీ గురించి ఆలోచిస్తాను సరేనా వాతావరణ సూచన ఆకాశం మేఘావృతం అవుతుంది పెనుగాళ్ళు వేసవచ్చు రాగా ఇరవై నాలుగు గంటల్లో ఉరుములతో కూడిన జల్లులు పడవచ్చు ఏమండి అబ్బాయి కోళ్ళు ఇవాళ ఎడమోహం పెడమోహంగా ఉన్నారు వాతావరణ ప్రభావం ముందుగా మేఘాలు పెనుగాళ్ళు ఆ తర్వాత ఉరుములు మెరుపులు ఆ తర్వాత వానజనులు పిల్లగాళ్ళు అంతా సవ్యంగా జరిగిపోతుంది చూడదు మంటగా ఉంది నాకు మంటగానే ఉంది ఎక్కడ మీద ఎందుకు మొన్న కొడవ జరిగినప్పుడు మీరు కొట్టిన లెబ్కాయ కింద పడ్డానుగా అప్పుడు నా వీపంతా రక్కుపోయింది నిజంగా కావాలంటే చూడండి పెద్ద దెబ్బ తగిలిందే ఎక్కడికి మంత్ వస్తాను అక్కర్లేదు మరి ఆ మందు మీ దగ్గరే ఉంది అది రాయండి చాలు నా దగ్గర ఉందా ఏమిటది నువ్వు మరీ పరితగించిపోతున్నావు ఏం కాదు రాస్తే ఆ మందు రాయండి లేకపోతే వద్దు అయితే కళ్ళు